మీకు తెలుసు, గత ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వ్యవహరించి ఈ రాష్ట్రాన్ని 10 లక్షల కోట్ల అప్పుల పాలు చేసి, మరి అసలు ఎప్పుడూ కూడా ఈ రాష్ట్రంలో ప్రశాంతంగా నిద్రపోయామనే గత 5 సంవత్సరాలుగా ఎక్కడా మనకు కనిపించలేదు. కానీ గత 9 నెలలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ప్రశాంతంగా మనం ఉన్నాం. ఎటువంటి అరాచకాలు లేవు, మరి అక్రమాలు లేవు, తప్పుడు కేసులు లేవు. నీతిగా నిజాయితీగా పరిపాలన చేస్తూ ఒక రాజనీతిజ్ఞుడు, ఒక మంచి పరిపాలనా దక్షకుడు, మరి ఆర్థిక శాస్త్రవేత్త, 4 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రానికి ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో తెలిసినటువంటి సమర్థుడైనటువంటి వ్యక్తి. అట్లాంటి సమర్థుడు మరి 9 నెలలుగా ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి, మరి మీకు తెలుసు ఆల్రెడీ మరి అమరావతికి 12,000 కోట్ల రూపాయలు కూడా మరి ఇవ్వడం జరిగింది. అలాగే పోలవరానికి కూడా 13,000 కోట్ల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే స్టీల్ ప్లాంట్కి కూడా మరి మొన్నే కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి మరి అక్కడ కూడా గ్రాంట్ ఇన్ ఎయిడ్ ఇచ్చారు. అలాగే విశాఖ రైల్వేకి రైల్వే జోన్ కూడా మరి చంద్రబాబు నాయుడు గారు మోడీ గారిని ఒప్పించి తీసుకొచ్చారు. ఇంతకంటే కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుందని చెప్పడానికి ఇంకేమైనా ఉదాహరణలు కావాలా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అది కాకుండా మరి సూపర్ 6 అని చెప్పి మరి అద్భుతమైన పథకాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. రేపు మే నెలలో మరి తల్లికి వందనం అని చెప్పి ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి మరి తల్లికి వందనం 15,000 రూపాయలు చెప్పని ఇవ్వబోతా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. మరి పెన్షన్ని 3,000 ఉన్న పెన్షన్ని ఒకేసారి 4,000 చేశారు. మరి అది కాకుండా రైతు భరోసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000తో 14,000 కలిపి 20,000 రూపాయలు రేపు మే జూన్ నెలలో ఇవ్వబోతా ఉన్నారు. అది కాకుండా మరి గతంలో డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి అన్నారు. 5 సంవత్సరాలుగా ఏ డిఎస్సి మెగా డిఎస్సి తీయలేకపోయారు. మరి ఈ 9 నెలల కాలంలోనే రేపు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ వల్ల ఆగిపోయింది. రేపు వచ్చే నెలలోనే డిఎస్సి ఇవ్వబోతా ఉన్నారు. అలాగే నిరుద్యోగ భృతి కూడా రాబోతూ ఉంది. ఆడబిడ్డ అనేది ప్రతి మహిళకు కూడా 1,500 రూపాయలు ఇవ్వడానికి చూస్తున్నారు. ఉచిత బస్సు ప్రయాణం కూడా ఖచ్చితంగా ఇస్తారు. గ్యాస్ సిలిండర్లు కూడా మరి ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి 3 ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆల్రెడీ ఒకటి ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా 2 కూడా అందుతాయి. చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారంటే అది కష్టమైన ఇబ్బందులున్నా మరి చేసి తీరుతారని చెప్పి నేను ఘంటాపదంగా తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం అత్యంత అద్భుతంగా పనిచేస్తూ ఉంది. పేద ప్రజలకు ఏమైతే కావాలో అవన్నీ కూడా మరి చేస్తూ అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు కళ్ళులాగా చేస్తున్నారని చెప్పి మరి తెలియజేస్తా ఉన్నాను నేను. ఎంత మంచి ప్రభుత్వం, ప్రజలు ఇంత మ్యాండేట్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ప్రజలను అలర్ట్ చేస్తూ, ప్రజలకు వాస్తవాలు తెలియజేస్తూ, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా తన మేధాశక్తితో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి అత్యంత అద్భుతంగా నడుపుతున్నారని చెప్పి కూడా మనం చేస్తూ ఉన్నాను నేను. మరి ఇంకా కూడా గిరిజనులకు కూడా ఎన్నో పథకాలు తీసుకురాబోతూ ఉన్నారు. మన బడ్జెట్లో మనం చూసాం, సుమారు 4,500 కోట్లు అంతేనా బడ్జెట్ గిరిజనులకి? 4,500, 4,500 కోట్లు బడ్జెట్ మన గిరిజనులకు పెట్టారు. అంటే మరి ఎంత గిరిజనులు అంటే ఎంత అభిమానం ఉందో చంద్రబాబు నాయుడు గారికి ఇది ఒకటే ఉదాహరణ అని చెప్పి మనం చేస్తా ఉన్నాను. అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఇంకొకరు మరి మీకు తెలుసు, గతంలో ఉన్నటువంటి అవకతవకలు, గతంలో ఉన్నటువంటి అరాచక పాలనని సరిదిద్దాలంటే ఎవరి తరం కాదు. చంద్రబాబు నాయుడు ఒకటి ఒకటిగా సరిదిద్దుకొని మరి మంచి మార్గంలోకి తీసుకొస్తూ మరి అటు అభివృద్ధి ఇటు సంక్షేమం చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను నేను.